Hey guys, welcome back to our YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చాక్లెట్ కేక్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. ఎలాంటి అవైనా అవసరం లేదండి, ఇంట్లో ఉండే వాటితోనే మనం హ్యాపీగా చాక్లెట్ కేక్ అనేది చేసేసుకోవచ్చండి. అండ్ ఇలా ఈ కేక్లో నేను ఎలాంటి విప్పింగ్ క్రీమ్స్ అనేది యూస్ చేయడం లేదండి. మనం బయట బర్త్డేస్ కోసం ఆర్డర్ ఇచ్చి చేసుకునే కేక్స్ కూడా మనం ఇంట్లోనే హ్యాపీగా చేసేసుకోవచ్చండి. అలాంటి ఒక కేక్ రెసిపీ మీకు కావాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏ ఏ ఫ్లేవర్తో ఏ ఏ కేక్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందు ఒక జల్లెడి తీసుకోవాలండి. కింద ఒక బౌల్ పెట్టుకొని ఒక జల్లెడి తీసుకున్నాను. అండ్ ఇందులో నేను ఒక కప్ అంతా షుగర్ పౌడర్ తీసుకున్నానండి. సో షుగర్ని కొంచెం మిక్సీ పడితే ఇలా పౌడర్ వస్తుందండి. ఆ పౌడర్ని మనం ఒక కప్పు తీసుకున్నాము. జల్లెడి అనేది ఖచ్చితంగా పట్టాలండి, అట్లే వేయద్దండి. సో ఒక కప్ అంతా నేను మైదా తీసుకున్నానండి. So మైదా and sugar powder అండి. అండ్ హాఫ్ స్పూన్ అంతా నేను వంట సోడా తీసుకున్నాను. వంట సోడా, బేకింగ్ సోడా రెండు వేరు వేరు అండి. మనం దీంట్లో కేక్ బేకింగ్ కోసం రెండు వేయాల్సిందే అండి. సో హాఫ్ కప్ అంతా వంట సోడా, హాఫ్ కప్ అంతా బేకింగ్ పౌడర్. సో రెండు వేసేసుకొని అండ్ ఇక్కడ కోకో పౌడర్ వేస్తున్నానండి నేను 3 స్పూన్ల వరకు. ఈ కోకో పౌడర్తోనే మనకి చాక్లెట్ ఫ్లేవర్ అనేది వస్తుందండి. సో ఖచ్చితంగా వేయండి, అసలు స్కిప్ చేయొద్దండి. సో చాలామంది మైదాతో పాటు మైదాకి ఆల్టర్నేట్గా గోధుమ పిండితో అయినా మనము కేక్స్ చేసుకోవచ్చా అనే డౌట్ వస్తుందండి. ఖచ్చితంగా చేసుకోవచ్చు. మీకు కావాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను గోధుమ పిండితో కూడా కేక్ ఎలా చేస్తారనేది చూపిస్తానండి. చూడండి, మనం మొత్తం జల్లిడి పట్టుకున్న దాన్ని ఇలా బాగా కలుపుకోవాలండి. ముందు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో కొద్దిగంత ఉప్పు వేసానండి నేను. ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను కరిగించి పెట్టుకున్న బటర్ వేస్తున్నానండి. ఈ బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ అనేది వేసుకోవచ్చండి. ఆయిల్ వేయండి, లేదా బటర్ ఉంటే బటర్ వేయండి. నా దగ్గర బటర్ ఉంది కాబట్టి నేను బటర్ వేసాను. అండ్ ఒక గుడ్డు అండి, ఒక గుడ్డు వేసేసాను. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్లోంచి తీసిన పచ్చిపాలండి, ఒక హాఫ్ కప్ అంతా వేసానండి నేను. సో హాఫ్ కప్పు పచ్చిపాలు వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలండి. ఈ పౌడర్ మిశ్రమం మొత్తం బాగా కలిసిపోవాలి. సో గుడ్డు అండ్ బటరు అండ్ పాలతోనే బాగా మిక్స్ అయిపోతుందండి. మనకి కొంచెం అవసరం అనిపిస్తే మాత్రమే మనము కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్ళు, నేను ఒక 3-4 స్పూన్లు వేసానండి. ఇక్కడ గోరువెచ్చగా ఉండే నీళ్ళు, చల్ల నీళ్ళు వేయద్దండి. గోరువెచ్చగా ఉండే వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి ఇది మన కేక్. సో ఈ బ్యాటర్ అనేది ఇలా బాగా కలిసిపోవాలండి. చూడండి, నేను ఇక్కడ ఒక బౌల్లో ఒక పేపర్ పెట్టేసి దానికి నేను బాగా బటర్ అనేది అప్లై చేశానండి. బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసి ఇలా బాగా డ్యాప్ చేయండి. ఒకటి 2 లేదా 3 సార్లు ఇలా బాగా కిందకి పైకి డ్యాప్ చేసుకోవాలండి. ఇలా చేయడం వలన బబుల్స్ అనేవి రావండి. సో ఇలా నేను ముందే కుక్కర్లో ఒక స్టాండ్ పెట్టేసి 10 నిమిషాలు దీన్ని వేడి అవ్వడానికి వదిలేసినానండి. 10 నిమిషాల తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమం పెట్టేసి బౌల్ ఒక ప్లేట్ అనేది క్లోజ్ చేసేసుకోవాలండి, గాలి అనేది బయటికి అసలు రాకుండా. సో ఇలా 20 to 30 minutes medium flame మీద బాగా బేక్ చేసుకొని ఇలా ఒక నైఫ్తో కానీ లేదంటే ఒక టూత్పిక్తో కానీ మనం గుచ్చి చూస్తే కేక్ అనేది అంటుకోకుండా వచ్చేస్తుందండి. సో చూడండి, కేక్ అనేది రెడీ అయిపోయింది. సో ఇలా ఫ్లిప్ చేసేసి బ్యాక్ ఉన్న పేపర్ మనం ఏది పెట్టుకున్నామో, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేయచ్చండి. బటర్ పేపర్ లేని వాళ్ళు ఇలా ఏదో ఒక పేపర్ అంటే బుక్స్లో ఉండే ఏదో ఒక పేపర్ తీసుకుని అయినా వేయచ్చండి. సో మనము బేక్ చేసేటప్పుడు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలండి, ఫ్లేమ్ అనేది ఎప్పుడు లోలోనే ఉండాలండి. లో టు మీడియంలోనే ఉండాలి తప్ప హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదు. 25 to 30 minutes ఖచ్చితంగా బేక్ చేసుకోవాలండి. చూడండి, స్పాంజ్ ఎంత స్మూత్గా ఎంత టేస్ట్గా ఉందో అండి. నిజంగా ఒకసారి మాత్రం మీరు ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నెక్స్ట్ టైం బయట అయితే తీసుకోరండి. సో అంత బాగా అంత ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి. Thank you so much for you watching this video. Thank you.